ఉంటామన్న ఉద్దేశం కొద్దీ ఇప్పుడు అందరూ కూడా ప్రజలందరూ కూడా ముందుకు రావడం, ముఖ్యంగా మీరు చూస్తూ ఉన్నారు వెనుక మహిళలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. పది సంవత్సరాల నుంచి వెళ్ళి గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లని ఇవన్నీ అవన్నీ చెప్పి కేవలం మొత్తం నియోజకవర్గంలో నేను అనుకుంటా ఆయన నాలుగైదు వందల ఓటు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కంటే ఎక్కువ ఇవ్వలే. కోరుట్ల ఇంత పెద్ద పట్టణంలో కేవలం డెబ్బై ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అవి కూడా నాణ్యత లేదు, ఉరుస్తూ ఉన్నాయి, పెచ్చలు లేస్తూ ఉన్నాయి. ఇవాళ ఈ ప్రభుత్వం మీరే కట్టుకోండి, మీరు కట్టుకుంటే మీరు నాణ్యత కట్టుకుంటారు, మంచిగా కట్టుకుంటారు, మీకు ఇష్టం వచ్చిన విధంగా కట్టుకుంటారని ఈ ప్రభుత్వం లబ్ధిదారులనే ఎంపిక చేసి వాళ్ళనే కట్టుకోమని చెప్పడం జరిగింది. దాంతో చాలామంది సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు రెండో విడత మరి మాకిచ్చిన మూడు వేల ఐదు వందల కంటే కూడా ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో ప్రజలు ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి మేము మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా హౌసింగ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా మేము విన్నపించుకొని మరి ఇలాంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి, మాకు అధి అధికంగా అదనంగా మాకు ఇంకా కొన్ని ఓ రెండు వేల ఇండ్ల వరకు అవసరం ఉందని కూడా మేము చెప్పాలనుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలతో పాటు ఇందిరమ్మ ఇండ్లకు డబ్బులు పడుతున్నాయన్న నమ్మకం ప్రజల్లో ఏర్పడింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు పేద ప్రజలందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. ఇవాళ మేము చేసిన సంక్షేమ పథకాలు ప్రజల నమ్మకంతో ఇవాళ జూబ్లీ హిల్స్లో పెద్ద మెజార్టీతోటి ఇరవై ఐదు వేల మెజార్టీతోటి నమ్ గెలవడం జరిగింది. ప్రతిపక్షాలు విమర్శలు చేసిన ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు ఏం చేసిండ్రు అని దానికి నిదర్శనం జూబ్లీ హిల్స్. కేటీఆర్ గారు ఎలక్షన్స్ బిఫోర్ నెల రోజుల ముందు ఇది రెఫరెండం, ఇది రెఫరెండంగా భావించాలి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పడం జరిగింది. ఇవాళ మేము కేటీఆర్ గారిని సూటిగా అడుగుతా ఉన్నాం, ఇలా ప్రజలు ఈ తీర్పు ఇచ్చినారు, దీనికి మీ జవాబు ఏంటి? ప్రజలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల నమ్మకంతో, గత ప్రభుత్వం చేయలేదు, మాటలు చెప్పింది, ఎలాంటి కార్యక్రమాలు చేయలేదు కాబట్టే ప్రజ ఆ ప్రభుత్వాన్ని తిరస్కరించింది. కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు నమ్మకం ఉంది. బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు, మైనార్టీలకు కూడా ఎప్పుడు కూడా అండగా ఉండే ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు నిర్ణయించుకున్నారు. మహిళలందరూ కూడా ఈసారి నిన్న మా ముఖ్యమంత్రి గారు కోటి మహిళలకు కూడా చీరల పంపిణీ జరుగుతూ ఉన్నాయి. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేద్దామని కూడా ఆ విధానంలోనే మరి మహిళలకు అందరు కూడా ప్రోత్సాహం చేస్తున్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. వడ్డీ లేని రుణాల నుంచి మొదలు పెడితే వాళ్ళకు పర్సనల్గా కూడా ఇప్పుడు వాళ్ళు ఏదన్నా పెట్రోల్ బంకులు కానీ రైస్ మిల్స్ కానీ ఏదైనా పెట్టుకుంటామంటే కూడా మహిళల కోసం ఈ ప్రభుత్వం ముందుంటుందని మా ముఖ్యమంత్రి గారు చెప్పడం, వాటిని కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం చాలా చోట్లలో.
అన్న, ఇప్పుడు చీరల పంపిణీ ఎప్పటి?
నిన్న ఇంకా ఇక్కడ ఇక్కడ ఎంపీడీఓలకు కానివ్వండి, ఇక్కడ కలెక్టర్ గారికి ఎప్పటి నుంచో ఆదేశాలు వస్తే రెండు బహుశా మూడు నాలుగు రోజులల్లా స్టార్ట్ చేస్తారు కావచ్చు. ప్రభుత్వం ఆదేశాలు ఎట్లా ఇస్తే మన జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ గారు వారు వారికి ఇంటిమేషన్ ఎట్లుంటే దాని ప్రకారం అతి త్వరలోనే చీరల పంపిణీ కూడా జరగబోతా ఉన్నది.